గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కానీ స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. సాక్షి దినపత్రిక. పుష్కర కాలం తర్వాత ముంబై ఇండియన్స్ జట్టుపై 12 ఏళ్ల తర్వాత కోల్కతా నైట్ రైడర్స్ జట్టు గెలుపు బావుటా ఎగురవేసింది. ముందుగా కోల్కతా 19.5 ఓవర్లలో 169 పరుగులకు ఆలౌట్ అయింది. ఆ తర్వాత ముంబై 18.5 ఓవర్లలో 145 పరుగులకు ఆలౌట్ అయి ఓడిపోయింది. శుక్రవారం రాత్రి రామగుండంలో నిర్వహించిన బస్సు యాత్రలో ప్రసంగిస్తున్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రశ్నిస్తే గొంతు నొక్కారు. బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కై నా ప్రచారంపై నిషేధం పెట్టాయి. రామగుండం రోడ్ షోలో కేసీఆర్ ఫైర్. నా బస్సు యాత్రతో బీజేపీ కాంగ్రెస్లలో వణుకు పుట్టింది. కేంద్రంలో వచ్చేది సంకీర్ణమే, బీఆర్ఎస్ గెలిస్తే హక్కులను కాపాడుకోవచ్చని వ్యాఖ్య. విధంగా నా శుక్రవారం రాత్రి రామగుండంలో ప్రచారంలో మళ్ళీ బస్సు యాత్ర ప్రారంభించారు. 48 గంటల నిషేధం తర్వాత నిన్న రాత్రి ప్రారంభం జరిగింది. అక్కడ సంబంధించి నా ప్రశ్నిస్తే నా గొంతు నొక్కారు, కాంగ్రెస్ బీజేపీ రెండు ఒకటై నా గొంతు నొక్కారు అన్నట్టుగా ప్రశ్నించినందుకు ఇక్కడ రామగుండం రోడ్ షోలో కేసీఆర్ మాట్లాడడం జరిగింది. స్పీడ్ అందుకున్న కారు, కేసీఆర్ బస్సు యాత్ర రోడ్ షోలతో బీఆర్ఎస్లో జోష్. ఉద్యమకాలం నాటి ఉత్సాహం కనిపిస్తుందని నేతల వెల్లడి. గణనీయ స్థాయిలో ఎంపీ సీట్లు సాధించగలమనే ధీమా. ఇక్కడ స్పీడ్ అందుకున్న కారు అన్నట్టుగా కేసీఆర్ రోడ్ షోతో మళ్ళా ప్రజల్లో ఉత్సాహం వచ్చింది అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఈసారి గణనీయ స్థాయిలో ఎంపీ సీట్లు గెలవబోతున్నాం అన్నట్టుగా ఇక్కడ ధీమా వ్యక్తం చేస్తున్నట్టు కనిపిస్తుంది. క్లీన్ స్వీప్ ఖాయం. Times Now group editor in chief Navika Kumar ఇంటర్వ్యూలో ఏపీ సీఎం జగన్ గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఉన్నదున్నట్లు మాట్లాడారు. ఇంట్లో పాలిటిక్స్ గురించి కుండబద్దలు కొట్టినట్లు చెప్పారు. పొత్తు రాజకీయాల్లోని మతలబును తేల్చి పారేశారు. చంద్రబాబు చేతిలోనే కాంగ్రెస్ పార్టీ రిమోట్ కంట్రోల్ ఉందంటూ ఉదాహరణ సహితంగా వివరించారు. రాహుల్, నరేంద్ర మోడీలపై తన అభిప్రాయాలను స్పష్టంగా సూటిగా వెల్లడించారు. దమ్ము, ధైర్యం, ప్రేమ, ఆప్యాయత కలబోసిన అరుదైన నేత వైఎస్ జగనే అని ఎందుకంటారో తెలుసుకోవాలంటే ఈ ఇంటర్వ్యూ చదవాల్సిందే. ఇక్కడ ఇంటర్వ్యూలో Times Now group editor in chief Navika Kumar ఇంటర్వ్యూలో ఏపీ సీఎం జగన్ ఇక్కడ ఒక పత్రికా విలేకరితో ఇంటర్వ్యూ జరిగింది. ఇక్కడ దానికి సంబంధించి క్లీన్ చీఫ్ రాబోతుంది, వచ్చే ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది అన్నట్టుగా జగన్ ఇక్కడ ఇంటర్వ్యూలో తెలియజేశారు. దానికి సంబంధించి ఇక్కడ చదివితే పూర్తి వివరాలు తెలుస్తాయి అన్నట్టుగా ఇక్కడ ఇచ్చారు. మారింది పాలకులే, పాలన కాదు. 2014 నుంచి 23 K tax from 2024 R tax అన్నట్టు ప్రజలను దోచుకుంటున్న మోసగాళ్లకు బుద్ధి చెబుదాం, మరోసారి మన మోడీ సర్కారును గెలిపిద్దాం. ఇక్కడ కేసీఆర్ ట్యాక్స్ అన్నట్టు, ఇక్కడ R tax Revanth Reddy tax అన్నట్టు ఇక్కడ చూపించడం జరిగింది. బీజేపీకి సంబంధించిన అడ్వర్టైజ్మెంట్. అక్షయ తృతీయ వేడుకలు జిఆర్టీ జ్యువెలర్స్. ఈ అక్షయ తృతీయకి శుభప్రదమైనవి ధరించండి. మీ ఆభరణాలు ప్రీ బుక్ చేసి బంగారు ధరల హెచ్చుతగ్గుల నుండి సురక్షితంగా ఉండండి. అక్షయ తృతీయ నాడు 10 మే ధర తగ్గితే ఆ తేడా ధర మీకు రిఫండ్ చేయబడుతుంది. ఇది జిఆర్టీ జ్యువెలర్కి సంబంధించిన అడ్వర్టైజ్మెంట్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.